కార్తీక దీపం 2 ఈ రోజు ఎపిసోడ్లో బావ, దీప కలిసే తననకు ఇరికించారని జ్యోత్స్న అనుకుంటుంది. గౌతమ్ వాళ్ల ఇంటికి వెళ్లి సారీ చెప్పమని దశరథ్ అంటాడు. ఒంటరిగా వెళ్ళొద్దని, ఎవరినైనా తోడు తీసుకెళ్లమని దీప అంటే, నేను వెళ్తానని కార్తీక్ వెళ్తాడు. ఈ పెళ్లి జరిగే వరకు జ్యోత్స్నకు దూరంగా ఉండు అని మరోసారి పారిజాతానికి వార్నింగ్ ఇస్తాడు శివన్నారాయణ. మరోవైపు రీటాతో క్లోజ్గా ఉంటాడు గౌతమ్. అలాంటి అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. వాళ్లు మాట్లాడుకుంటున్నప్పుడు కాశీ వీడియో తీస్తాడు. ఈ వీడియోతో పెళ్లి ఆగిపోతుందని అనుకుంటాడు కాశీ. నేను రీటానే పెళ్లి చేసుకుంటానని అమ్మకు చెప్తానని గౌతమ్ అంటాడు. గౌతమ్ ఎలాంటి వాడో అందరికీ తెలిసేలా చేస్తానని కాశీ అనుకుంటాడు. మధ్యలోని కారు ఆపమని చెప్పిన జ్యోత్స్న కార్తీక్ను దిగమంటుంది. నా గురించి నీకేమైనా తెలిసిందా అని జ్యో డైరెక్ట్గా కార్తీక్ను అడుగుతుంది. అందరికీ తెలిసిందే, నాకు తెలుసు అని జ్యోను విసిగిస్తాడు కార్తీక్. నేనెప్పటికీ నిన్నే ప్రేమిస్తున్నా బావ అని జ్యో అంటుంది. ఇది తప్పు అని కార్తీక్ అంటాడు. నువ్వు తెలివైనదానివే కదా, ఎందుకు సైలెంట్గా ఉన్నావు? తెలిసి చేస్తే నీ జీవితం పాడవుతుంది అని కార్తీక్ అంటాడు. నువ్వు దీపను కంట్రోల్ చేస్తున్నట్లే అందరినీ కంట్రోల్ చేస్తున్నా బావ అని జ్యో అంటుంది. నీతో నిజాలు చెప్పించాలని అనుకుంటున్నా అని అనుకుంటాడు కార్తీక్. తాళి కట్టించుకునేది, కాపురం చేయాల్సింది నువ్వే, సరైన డిసిషన్ తీసుకోవాల్సింది నువ్వే అని కార్తీక్ అంటాడు. బావ చాలా తెలివిగా తప్పించుకున్నాడని జ్యో, కన్నతండ్రినే చంపాలనుకున్న దానివి అని కార్తీక్ అనుకుంటారు. గౌతమ్ ఇంట్లోకి వెళ్లేముందు జ్యోత్స్నపై సెటైర్లు వేస్తాడు కార్తీక్. ఏదైనా అవసరం ఉంటే బయటే ఉంటా పిలువు అని చెప్తాడు. లోపల ఏం జరుగుతుందో కిటికీలో నుంచి చూస్తాడు కార్తీక్. జ్యో పిలుస్తుంటే గౌతమ్ పట్టించుకోలేదు. నేనే కావాలని కాల్ లిఫ్ట్ చేయలేదు, భయమేస్తుందని జ్యో అంటుంది. పెళ్లి అంటే అదొక అందమైన ప్రపంచం. ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుంటుందో వాళ్లతో మంచి జీవితాన్ని ఊహించుకుంటుంది. లాస్ట్ టైం దీప చేసిన పనికి ఎంగేజ్మెంట్ ఆగిపోయింది. మళ్లీ అలాగే జరుగుతుందని భయం మొదలైంది. అందుకే కాల్స్ ఆన్సర్ చేయట్లేదు. ఆంటీ, అంకుల్ను పిలువు, సారీ చెప్తానని జ్యో అంటుంది. వాళ్లు ఇంట్లో లేరని గౌతమ్ అంటాడు. అయితే ముందుగా గౌతమ్కు సారీ చెప్తుంది జ్యో. మరోవైపు కిటికీలో నుంచి చూస్తూ జ్యో మాటలకు సైటెర్లు వేసుకుంటాడు కార్తీక్. ఎంగేజ్మెంట్ పోస్ట్ పోన్ చేద్దామని జ్యో అంటే కుదరదు అని గౌతమ్ చెప్తాడు. ఏం జరిగినా ఈ ఎంగేజ్మెంట్ ఆగదు. అది జరగకపోతే ఏదీ ఉండకూడదు. అది మనిషైనా సరే అని వార్నింగ్ ఇస్తాడు గౌతమ్. జ్యో చేయి పట్టుకుంటాడు గౌతమ్. కాసేపు చిల్ అవుదామని అంటాడు. అది చూసి కార్తీక్ మధ్యలో ఎంట్రీ ఇస్తాడు. తాతయ్య ఫోన్ చేసి జ్యోత్స్నను త్వరగా తీసుకురమ్మన్నాడు అని కార్తీక్ చెప్తాడు. కార్తీక్కు thanks చెప్తాడు గౌతమ్. చేతికేమైంది అని జ్యోను అడుగుతాడు కార్తీక్. రాత్రి డిన్నర్ టైంలోనూ గౌతమ్ చేసిందే గుర్తు చేసుకుంది జ్యోత్స్న. దీపను తప్పించి నీ జీవితంలోకి రావడానికి ఈ తిప్పలన్నీ అని కార్తీక్ గురించి మనసులో అనుకుంటుంది జ్యో.